Hi viewers, welcome to our channel కొత్త సరుకు. ఈ రోజు మనం Maya corporation దగ్గర ఉన్నామండి. వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఉంది. అలాగే సూరత్ లో కూడా వీళ్ళకి ఫ్యాక్టరీ అనేది ఉందండి. అలాగే సికింద్రాబాద్ లో కూడా వీళ్ళకి స్టోర్ ఉంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది మదీనాలో ఉన్న స్టోర్ గురించి అండి. ఫస్ట్ దీని అడ్రస్ అనేది చెప్తాను. మనకి చార్మినార్ ఉంటది కదండి, చార్మినార్ కి వెళ్లే రూట్ లో మదీనా సర్కిల్ వస్తుందన్నమాట. మదీనా సర్కిల్ కి మీకు రైట్ సైడ్ గా వెళ్తే కనుక మీకు హైకోర్ట్ గేట్ వస్తుందండి. గేట్ నెంబర్ ఫోర్ ఉంటుందన్నమాట. కొంచెం లెఫ్ట్ సైడ్ గా వెళ్తే మీకు ఎయిటీ ఫీట్ రోడ్ అనేది వస్తుందండి. కరెక్ట్ గా దానికి లెఫ్ట్ సైడ్ లోనే మీకు మాతా టెంపుల్ అని ఉంటది అనమాట. ఎగ్జాక్ట్ ఆపోజిట్ లోనే మీకు Maya corporation అనేది ఉంటుంది. టోటల్ గా ఈ బిల్డింగ్ వచ్చేసరికి ఫైవ్ ఫ్లోర్ బిల్డింగ్ అనేది ఉంటదండి. మీకు పట్టు అండ్ ఫ్యాన్సీ sarees కలెక్షన్ అనేది ఉంటది. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసరికి మీకు Banaras and Bengaluru exclusive fancy sarees collection ఉంటది అనమాట. సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసరికి మీకు బ్రాండెడ్ కేటలాగ్ డిజైన్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. అలాగే థర్డ్ ఫ్లోర్ లో వచ్చేసరికి మీకు fancy printed sarees and work sarees అనేది అవైలబుల్ గా ఉంటుంది. ఫోర్త్ ఫ్లోర్ లో వచ్చేసరికి daily wear printed sarees అనేది అవైలబుల్ గా ఉంటాయి. అలాగే వీళ్ళ దగ్గర వచ్చేసరికి బ్లాంకెట్స్ కానీ, మనకి లేడీస్ కి సంబంధించిన కుర్తీస్, ప్లాజో సెట్స్, లేడీస్ కి సంబంధించిన అన్ని కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుందండి. హోల్సేల్ ప్రైజెస్ లోనే up to five percent discount అనేది లభిస్తుంది అనమాట. అండ్ ఇంకోటి స్పెషల్ ఏంటంటే నో జిఎస్టీ అండి. వీళ్ళు బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి సపోర్ట్ అనేది ఇస్తారనమాట. అలాగే వీళ్ళు room facility and food facility కూడా కల్పిస్తున్నారు. ఇంక ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అనేది చూసేద్దాం.
నమస్కారం, Maya corporation Hyderabad. Sankranti special gift కూడా ఇస్తాను, గిఫ్ట్ ఐటమ్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం ఇది మొత్తం సెక్షన్ మొత్తం పట్టు ఐటము, ఆ సైడ్ మొత్తం పట్టు మ్యాచింగ్ ఐటమ్ కూడా చూపిస్తాను చూడండి. కొన్ని వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది ప్యూర్ ధర్మవరం పట్టు. ఇది ఒక్కో డిజైన్ ఒక్కొక్క పీస్ వస్తుంది. ఇది పట్టు కూడా మీకు సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇది స్టార్టింగ్ రేట్ వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు వెరైటీ ఉంటాయి. చాలా మంచి మంచి వెరైటీ వచ్చింది. షాప్ విజిట్ చేయండి, లేకపోతే ఆన్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది బాగా ట్రెండ్ ఇప్పుడు సిల్వర్ మోడల్. ఈ టైప్ డిజైన్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఈ టైప్ డిజైన్స్, ఇంకా డిజైన్స్ చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే ఇంకా మంచిది. ఆన్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు. స్పెషల్ ఆఫర్ కూడా ఉన్నాయి, ఫైవ్ పర్సెంట్ Discount వస్తుంది. దీంట్లో ఇంకా మోడల్స్ చాలా మోడల్స్ ఉన్నాయి. ఒక శాంపుల్ చూపిస్తాను, పది వెరైటీ చూపిస్తాను. ఇంకా షాప్ విజిట్ చేస్తే వన్ థౌజండ్ ప్లస్ వెరైటీ చూడవచ్చు మీరు. ఒక దాంట్లోనే ఇరవై ముప్పై డిజైన్స్ ఉంటుంది ఇట్లా. ఇది ఒకటి చూడండి, టిష్యూ పట్టు. ఇది టిష్యూ పైన మొత్తం మీనాకరీ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. sarees మొత్తం ఆల్ ఓవర్ సారీ ఈ టైప్ డిజైన్ వస్తుంది. ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పట్టు ఇది ఒక మోడల్ చూడండి, ఇది హైలైట్ ఉన్నాయి. చెక్స్ పర్పల్ కలర్ వస్తుంది, కాంబినేషన్ చాలా మంచి గోల్డ్ విత్ పర్పల్ వస్తుంది. ఇది చూడండి, ఈ టైప్ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. sarees మొత్తం ఆల్ ఓవర్ సారీ ఈ టైప్ డిజైన్ వస్తుంది. దీంట్లో కూడా ఒక యాభై నలభై డిజైన్ కలర్స్ వస్తుంది. ఇది ఒక మోడల్ చూడండి, ఇది మెహందీ గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ వస్తుంది. రేట్ ఒకటొకటి ఒకటి రేట్ ఉన్నాయి అని రేట్ చెప్పగలేదు. దానికోసం స్టార్టింగ్ రేట్ ఎయిట్ హండ్రెడ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఉన్నాయి. ప్యూర్ పట్టు, కాంజీవరం పట్టు, ధర్మవరం పట్టు, లైట్ వెయిట్ పట్టు, సిల్వర్ పట్టు, ఆల్ వెరైటీస్ ఉంటుంది. ఇది చూడండి, ఈ మొత్తం వెరైటీస్. ఇది ఒక మోడల్ చూడండి, చాలా ఇది బనారస్ ఐటమ్, చాలా మంచి గ్రాండ్ ఉంటుంది. చాలా తక్కువ రేటు, చాలా మంచి గ్రాండ్ షైనింగ్ వస్తుంది చూడండి. ఈ మొత్తం ఈ టైప్ డిజైన్స్. దీనిలో ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. ఒక శాంపుల్ పది వెరైటీ చూపిస్తాను. ఇప్పుడు మీకు మ్యాచింగ్ ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇది లైనింగ్ థాన్ ఉన్నాయి. థాన్లో ఇప్పుడు ఒకటి ఇది ప్యూర్ కాటన్ వస్తుంది, మంచి క్వాలిటీ వస్తుంది. టెన్ మీటర్ థాన్ వస్తుంది, ట్వంటీ మీటర్ థాన్ కూడా వస్తుంది. మరి దీంట్లో కలర్స్ కూడా అన్ని అవైలబుల్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఈ ఫ్లోర్ మొత్తం మ్యాచింగ్ ఐటమ్. ఇది ప్లేన్ ఈ టైప్ మొత్తం ఇది కట్ట కట్ట తీసుకోవాలి, ఒకటి రెండు అట్లా piece hero. Starting rate seventeen rupees ఉన్నాయి. Swastik, Femina, Lakshmi Lakshmi polyester, cotton variety, Gauri blouse, lining all varieties ఉన్నాయి. చూడండి మొత్తం ప్లేన్ ప్లేన్లో వెరైటీ ఎంత చాలా మంచి వెరైటీ, అన్ని వెరైటీస్ ఉంటుంది. ఇది మొత్తం ప్లేన్ బ్లౌజ్ లైనింగ్ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు మ్యారేజ్ సీజన్గా ఇప్పుడు సెకండ్ గిఫ్ట్ వేసే అట్లా కావాలంటే డిజైనర్ బ్లౌజ్ కూడా ఉంటుంది. కలంకారీ, టైప్ బ్రోకెట్, అన్ని బనారస్ ఐటమ్ అన్ని వెరైటీస్ ఉంటుంది దీంట్లో. ఇవి చూడండి, స్టార్టింగ్ రేట్ వచ్చేసి మీకు థర్టీ రూపీస్ ఉంటుంది. ఫిఫ్టీ, హండ్రెడ్, టూ హండ్రెడ్ వరకు వెరైటీ ఉంటుంది రేంజ్. చాలా మంచి మంచి రేంజ్ ఉన్నాయి. ఇక్కడ చూడండి మొత్తం మ్యాచింగ్ సెంటర్ ఇది. మళ్ళీ పేదోళ్ళు కాటన్ కూడా ఉంటుంది. ఇదే మొత్తం పేదోళ్ళు కాటన్స్. ఈ మొత్తం సై మళ్ళీ లైనింగ్, ఫాల్, పెట్టికోట్స్ అన్నీ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది మొత్తం పెట్టికోట్స్ కలర్స్, అన్ని కలర్స్ లోపల ఉంటుంది. పోప్లిన్, ప్యూర్ పోప్లిన్ క్లాత్ వస్తుంది. ఇప్పుడు అన్ని దాంట్లో మీకు స్పెషల్ మన షాప్లో five percent discount, no G S T. Shop visit చేస్తే మీకే అర్థమైంది. ఐదు ఫ్లోర్ షాప్స్ ఉన్నాయి. ఐదు ఫ్లోర్, ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క వెరైటీ ఉంటుంది. ఇప్పుడు మీకు gift item Sankranti special twenty fifth నుంచి జనవరి టెన్ వరకు ఉంటుంది. ఇక్కడ చూడండి మొత్తం గిఫ్ట్ ఫైవ్ థౌజండ్ నుంచి ఎంత పెద్ద బిల్ ఇస్తారో అంత పెద్ద పెద్ద గిఫ్ట్ వస్తుంది. ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. జిఎస్టీ కూడా లేదు. అన్ని మంచి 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 వెరైటీ ఉంది. ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ ఐటమ్ అన్ని మొత్తం.